Telugu చిత్ర పరిశ్రమలో విషాదం చోటు చేసుకుంది. ప్రముఖ నటులైనటువంటి మోహన్ రాజ్ ఈరోజు తుది శ్వాస విడిచారు. సమరసింహారెడ్డి, నరసింహనాయుడు, లారీ డ్రైవర్ ఇలా పలు చిత్రాల్లో అద్భుతమైనటువంటి నటన కనబరిచినటువంటి మోహన్ రాజ్ ఈరోజు మరణించినటువంటి నేపథ్యంలో ఆయన మరణానికి కారణం ఏంటి అనేది మనం తెలుసుకునేటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ సినీ క్రిటిక్ దాసరి విజ్ఞాన్ గారు. విజ్ఞాన్ గారితో మాట్లాడదాం. విజ్ఞాన్ గారు నమస్తే అండి.
నమస్తే.
తెలుగు చిత్ర పరిశ్రమలో ప్రముఖ నటులైనటువంటి మోహన్ రాజ్ గారు ఈరోజు తుది శ్వాస విడిచారు. ఏంటి ఆయన మరణానికి కారణం ఏంటంటే ఏం చెప్తారు?
యాక్చువల్ మోహన్ రాజ్ గారు మనకి ఎప్పుడు నైన్టీన్ ఎయిటీ ఎయిట్స్ నుంచి బోల్డ్ అన్ని సినిమాలు నటిస్తూనే ఉన్నారు. ఆ టాప్ మోస్ట్ సీనియర్ విలన్ గ్రూప్స్లలో ఈయన ఖచ్చితంగా ఉంటాడు. ఈయన కూడా సింగిల్ విలన్గా కూడా చాలా సినిమాలు చేశాడు. మోహన్ రాజ్ గారి గురించి మనం ప్రత్యేకంగా చెప్పుకోవాలంటే బేసికల్లీ మలయాళం, తమిళం, కన్నడ ఎన్ని సినిమాలు చేసినా మన తెలుగు విషయాలకు వస్తే సమరసింహారెడ్డి, నరసింహనాయుడు, లారీ డ్రైవర్, శివయ్య, ఓ ఇంకా బోల్డ్ సినిమాలు. అప్పట్లో మెగాస్టార్ చిరంజీవి సినిమాలైనా, నాగార్జున గారి సినిమాలైనా, బాలయ్య సినిమాలైనా, వెంకటేష్ సినిమాలైనా ఖచ్చితంగా ఓ ఐదు సినిమాలు ఇలా తీస్తే దాంట్లో కనీసం రెండిట్లో నేను ఉంటాడు విలన్గా.
అద్భుతమైన విలనిజాన్ని ఆయన పండించారు. మంచి మంచి డైలాగ్స్ ఉండేవి అతనికి.
అంటే బేసిక్గా నిజంగా చెప్పాలంటే ఎవరైనా ఇలాంటి వాళ్ళు చనిపోతే వాళ్ళ గురించి బాగా గొప్పగా మాట్లాడుకుంటారు, కానీ ఇతను నిజంగా గొప్పోడే. ఎలా చెప్పనంటే నటన అనే విషయం పక్కన పెడితే ఈయన గ్రాడ్యుయేషన్ పూర్తి చేసిన తర్వాత ఆర్మీలో చేరాడు. ఆ తర్వాత కొన్నాళ్ళు ఆర్మీలో పనిచేసిన తర్వాత కేరళ పోలీస్ డిపార్ట్మెంట్లో కొన్ని కీలక బాధ్యతలు స్వీకరించాడు.
ఓకే.
ఆ సీనియారిటీ ఎక్కడికి తీసుకెళ్ళిందంటే ఈడీ మన ఎన్ఫోర్స్మెంట్లో అసిస్టెంట్ కమిషనర్ పోస్ట్ చేశాడు.
ఓకే.
ఆ తర్వాత రిటైర్ అయ్యాడు. అంటే ఓ పక్క నటన, ఇంకో పక్క చూసుకుంటే చాలా పెద్ద పెద్ద పోస్టులు అయినవి గవర్నమెంట్లో, సెంట్రల్ గవర్నమెంట్లో, పోలీస్ శాఖలో బోల్డ్ అన్ని మంచి మంచి రోల్స్ పోషించాడు. మేబీ అదేమన్నా హెల్ప్ అయిందో ఏంటో తెలియదు, కానీ యాక్చువల్ నిజ జీవితంలో అయితే హీరో, ఒక పెద్ద పోలీస్ ఆఫీసర్, దొంగలు పట్టుకునే పోలీస్ ఆఫీసర్. కానీ ఇక్కడ ఏంటంటే విలన్, పోలీసుల చేత కొట్టించుకునే విలన్. ఇట్లా డిఫరెంట్ షేడ్స్లో నటించాడు. అంటే చాలా తక్కువ మందికి ఈయన గురించి తెలుసు.
ఓకే, అంటే ఆయన ప్రస్తావన గురించి అయితే ఎవరికి తెలియదు.
అండ్ ఎప్పుడైతే ఈయన ఇప్పుడు ఎక్కువ మలయాళంలోనే చేశాడు, కేరళలోనే ఉంటున్నాడు రిటైర్మెంట్ అయిపోయినప్పటి నుంచి. ఏమైందో తెలియదు, ఎక్కువ పని చేసిన తర్వాత కా చాలామంది బాగా పనిచేసిన తర్వాత ఒక్కసారిగా ఖాళీగా ఉంటే ఓ టైప్ ఆఫ్ డిప్రెషన్కి వెళ్తారు. అది ఏంటో తెలియదు. ఈయన అంటే ఖాళీగా ఉన్నాడంటే అవకాశాలు లేక కాదు, he can but he can't, అంటే ఇంకా చాలే రిలాక్స్ అయ్యాడు. కానీ ఎందుకో ఎక్కడో ఏదో తంతుంది, ఏదో చేద్దాం, ఇంకా ఎందుకు మనం రెగ్యులర్గా పనిచేసి అటు పోలీస్ డిపార్ట్మెంట్లోనూ కీలక బాధ్యతలు, ఎప్పుడు పరు ఉరుకులు పరుగుల జీవితం, ఆర్మీ అన్నా మనం చెప్పాల్సిన అవసరంలా.
సో ఈడీ అయినా సరే ఎక్కడ పడితే అక్కడికి వెళ్తూనే ఉంటారు వాళ్ళు. అండ్ అసిస్టెంట్ కమిషనర్ హోదా అంటే ఇంకా చెప్పాల్సిన అవసరం లే. ఇంత చేసిన తర్వాత ఇంకో పక్క సినిమాలు day and night day and night non stop సినిమాలు, ఫైటింగ్లు అవి ఇవన్నీ చేసి ఉన్న తర్వాత ఒక్కసారి ఏమనిపించింది తెలియదు, డిప్రెషన్లోకి వెళ్ళాక పార్కిన్సన్స్ అనే వ్యాధి వచ్చింది. పార్కిన్సన్స్ వ్యాధి సిమ్టమ్స్ ఎలా ఉంటాయి అంటే ఒక్కసారి అది స్టార్టింగ్ సోకిన తర్వాత ఫస్ట్ మెదడుని స్తంభింపజేస్తుంది. ఇంకా ఇట్లా అయిపోతారు. ఇది
ఓకే,
ఈ కండరాలు ఇట్లా పట్టేసినట్టు ఉంటుంది, ఇంకా స్ట్రేట్ అవ్వదు, ఇది స్ట్రేట్ అవ్వదు, ఇంట్లో ఉండిపోతుంది.
అంటే మెడ వాలిపోద్దా?
కాలు కూడా ఇట్లా అయిపోతుంది, స్ట్రేట్ అవ్వదు.
ఓకే.
ఏదో బరు ఎప్పుడు మన మీద ఎవరో చెయ్యేసినట్టు బరువు ఉన్నట్టు ఫీల్ ఉంటుంది, పక్కన ఎవరో ఉన్నారు అన్న ఫీలింగ్ ఉంటుంది, భ్రాంతి ఉంటుంది, బట్ ఎవరో ఉండరు అక్కడ. అది కాస్త ఒళ్ళంతా సోకితే ఏమైందంటే ఫస్ట్ తనకి ఏంటి ఆ వ్యాధి సోకినప్పుడు ఫేస్ స్తంభించింది, ఫేస్ మాస్క్ లాగా అయిపోతుంది ఇట్లా, అంతే, ఇంకా కదలదు. ఇతనేమో నటుడు. పార్కిన్సన్స్ ఫస్ట్ ఇక్కడ సోకిన తర్వాత ఇక్కడ నుంచి ఇక్కడికి చేయికి సోకిన తర్వాత అతనికి కొంచెం అనిపించింది, అరే నేనేంటి ఇన్ని హావభావాలు పలికించిన నా మూమెంట్ ఇలా అయిపోయిందని ఒక డిప్రెషన్కి లోనయ్యి అలాగే ఉండి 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 దాని వ్యాధి లక్షణాలు ఇంకా మెల్లిమెల్లి పెరుగుతూనే ఉంటుంది. అఫ్కోర్స్ ఈ ట్రీట్మెంట్స్ ఉన్నాయి దానికి, కానీ రెగ్యులర్గా మనము వాటిని పాటిస్తే పాటించినప్పటికి కూడా ఒక ఏజ్ అనేది ఉంటుంది కదా దేనికైనా సరే. ఇప్పుడు తక్కువ ఏజ్లో వచ్చింది, ఫార్టీస్లోనో థర్టీస్లోనో థర్టీ ఫైవ్ ఫిఫ్టీ అంటే అని అనుకోవచ్చు. ఈ ఏజ్లో వచ్చేసరికి ఆయనకు కూడా రెగ్యులర్గా అయితే వాకింగ్లు గీకింగ్లు చేసే వాళ్ళు ఒకప్పుడు, అంటే ఆర్మీలో ఉన్నారు కాబట్టి ఎక్సర్సైజ్లు వాకింగ్ బాగా అలవాటు. కానీ ఈ నీ ఇట్లా బెండ్ అయిన తర్వాత ఇక వాకింగ్ చేయలేరు, ఇలా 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 నడవాలి, ఇట్లా పట్టుకొని ఉంటుంది. సో కుర్చీకి పరిమితం అయిపోతారు. అండ్ గతంలో వాళ్ళు చేసినటువంటి అద్భుతమైన పనులన్నీ గుర్తు తెచ్చుకొని నేనేంటి ఇలా అయిపోయాను ఈ ఏజ్లో ఇలా ఉన్నాను ఏంటని ఒక డిప్రెషన్ గురవుతారు. అండ్ మిగతా వాళ్ళతో సేవలు చేయించుకుంటున్నా కూడా వాళ్ళకి ఇష్టం ఉండదు బేసికల్లీ, తనే పని చేయాలనుకుంటారు. కానీ మిగతా వాళ్ళు చేస్తుంటే ఒక టైప్ ఆఫ్ గిల్ట్ ఫీల్ అవుతారు, దానికి మళ్ళీ స్ట్రెస్.
ఓకే.
ఇలా మెల్లిమెల్లి మెల్లిమెల్లిగా బాడీ అంతా స్తంభించేసరికి ఇక ఇంకా హాస్పిటల్లో చేర్పించిన ప్రా వీళ్ళు లేకుండా పోయింది, ఇంకా పోయింది ప్రాణం అయితే మొత్తానికి పోయింది. అంటే యంగ్ ఏజ్లో ఏమన్నా అయిందో మనం అనుకోవచ్చు, కానీ కొంచెం ఏజ్ అయ్యింది, ఎప్పటి నుంచో ఉన్నారు ఆయన, చాలా సీనియర్ విలన్. అండ్ ఇక్కడ తెలుగులో మనకి ఎంత ఫేమస్, తమిళ్, మలయాళం, కన్నడం, ఇంకా హిందీ కూడా రెండు మూడు సినిమాలు చేశాడు.
ఓకే.
సో చెప్పాలంటే రియల్
కానీ తెలుగులోనే ఎక్కువ పేరు వచ్చినట్టుంది.
ఎక్కువ పేరు వచ్చింది తెలుగులో అని అనుకుంటే, ఇప్పుడు మన ఫర్ ఎగ్జాంపుల్ ప్రకాష్ రాజ్ ఉన్నాడు, ఇండియా లెవెల్లో ఆయన అంటే అందరికీ తెలుసు కదా.
విలక్షణ నటన.
సో అట్లా సేమ్ మన శ్రీహరి లాగా అన్ని లాంగ్వేజెస్లో చేశారు, బాగానే చేశారు. అంత అంతటా గుర్తింపు వచ్చింది. సీనియర్ నైన్టీన్ ఎయిటీ ఎయిట్లో వచ్చాడు, ఇప్పటికి ముప్పై ఐదేళ్ళు.
ఎక్కువగా బాలకృష్ణ గారి చిత్రాల్లో నటించినట్టున్నారు.
ఎందుకంటే బాలకృష్ణ గారి సినిమాలు అప్పట్లో ఏంటంటే సి
ఫ్యాక్షనిజం.
వీళ్ళకి ఆప్షన్స్ చెప్తున్నా, చిరంజీవి, నాగార్జున, వెంకటేష్ వాళ్ళు అప్పుడప్పుడు మా సినిమాలు చేసినా ఎక్కువ ఫ్యామిలీ సినిమాలు చేసుకుంటూ చేసుకుంటూ వచ్చారు. ఒక విలన్ ఉంటాడు వాళ్ళ సినిమాలో. కానీ బాలకృష్ణ సినిమాలు అలా కాదు కదా, ఖచ్చితంగా ఫ్యాక్షన్, ఒక ఆ ఊరికి వెళ్తే పది మంది విలన్లు, ఈ ఊరికి వెళ్తే పది మంది విలన్లు, ఎక్కడికి వెళ్తే విలన్లు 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 ఉంటారు కాబట్టి వీళ్ళకి స్కోప్ ఎక్కువ ఉండేది.
ఓకే.
అట్లా రెగ్యులర్గా ఎక్కువ బాలకృష్ణ గారి సినిమాలు చేయాల్సి వచ్చింది. ఇప్పుడు అదే చిరంజీవి గారి సినిమాలు అనుకోండి, ఇప్పుడు గట్టిగా ఫుల్ యాక్షన్ ఓరియంటెడ్ సినిమాలాగా వాల్తేరు వీరయ్య ఇట్లాంటివి గతంలో వచ్చిన ఎక్కువ ఫ్యామిలీ సినిమాలు ఉన్నాయి ఆయనవి కూడా. అండ్ అలాగే నాగార్జునకి చెప్పాల్సిన అవసరం లేదు. ఇంకా వెంకటేష్ అవుట్ అండ్ అవుట్ ఫ్యామిలీయే, మరీ అవసరం ఉంటే తప్ప ఓ ఫైట్ ఉండేది కాదు. కానీ బాలకృష్ణ అట్లా కాదు, అడుగు పెడితే ఫైట్, అడుగు తీస్తే ఫైట్. సో ఎక్కువ ఈయనతో సినిమాలు పనిచేయాల్సి వచ్చింది. సేమ్ అదే లాగా రాజశేఖర్ సినిమాలకు పనిచేయాల్సి వచ్చింది.
ఓకే.
అప్పుడు రాజశేఖర్ కూడా అదే పనిగా ఎక్కువ యాక్షన్ సినిమాలు చేశాడు. సో ఇన్ని చేసినందుకు why not Shivayya? ఇప్పుడు హరికృష్ణ గారు చేసిన ఆ రెండు మూడు సినిమాలు కూడా కొంచెం ఫుల్ యాక్షన్ ఓరియంటెడే కదా.
Shivayya, Seethayya.
Shivayya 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 cinema చేశాడు.
Okay.
ఆ తర్వాత ఇంకా బోల్డ్ అనే సినిమాలు చేశాడు. హరికృష్ణ గారిది సీతయ్య చేశాడు, శివయ్య కూడా చేశాడు.
ఓకే.
నెక్స్ట్ మలయాళంలో చూసుకుంటే ఈయనకి ఇప్పుడు మనకు నంది అవార్డులు ఎలా అయితే ఉంటాయో అక్కడ స్టేట్ ఫిలిం అవార్డులు బోల్డ్ అని వచ్చాయి. సో ఎక్కువ పేరైతే మలయాళంలో వచ్చింది, ఎందుకంటే ఆయన మాతృక అది. అక్కడ చేస్తూ చేస్తూ ఇక్కడికి వచ్చేవారు. మనకి ఎలా నెపోలియన్ గారిని తీసుకొచ్చి పంపించేవాళ్ళు అట్లా ఉంటారు కదా, ఆ టైప్ ఇతన్ని తీసుకొచ్చి పంపేవారు. రియల్ లైఫ్లో మాత్రం ఇతనికి ఇప్పుడు చనిపోయిన తర్వాత, ఇప్పుడు మామూలుగా మనకేంటంటే ఒక విలన్ పెద్ద నటుడో చనిపోతే ఏదో రకంగా అంత్యక్రియలు చేస్తాం. కానీ ఏంటంటే ప్రభుత్వ అధికారిక లాంఛనాలతో అంత్యక్రియలు అనేవి జరుగుతాయి. ఎందుకంటే పోలీస్ డిపార్ట్మెంట్లో, ఆర్మీలో, ఈడీలో ఈయన చాలా ఏళ్ళు పనిచేశాడు.
బాధ్యతాయుతమైన పదవులు చేశారు, చాలా.
అయ్యో చాలా పెద్ద పెద్ద పదవులు చేశాడు, మహామహా పదవులు చేశాడు. సో గవర్నమెంట్ ఆఫీసర్గానే రిటైర్ అయ్యారు కూడా అట్లా.
ఓకే.
సో అధికారిక లాంఛనాలతోనే చేస్తారు.